అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినార్ వచ్చేసి 269 రూపాయల 3 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు వచ్చేసి 3 దినార్ల 717 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000కు వచ్చేసి 37 దినార్ల 170 ఫిల్స్, 20,000కు వచ్చేసి 74 దినార్ల 340 ఫిల్స్, 30,000కు వచ్చేసి 111 దినార్ల 510 ఫిల్స్, అలాగే 40,000కు వచ్చేసి 148 దినార్ల 680 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 50,000కు వచ్చేసి 185 దినార్ల 850 ఫిల్స్, 1,00,000 రూపాయలకు వచ్చేసి 371 దినార్ల 700 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే నిన్నటికి ఈ రోజుకి కువైట్లో ఉన్న దినారు ఎటువంటి మార్పు లేదని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.